హాయ్ అండి, welcome back to Priya's cookbook. మనం ఇంట్లో చేసుకునే milk షేక్స్ జ్యూస్ కన్నా రోడ్ సైడ్ జ్యూస్ సెంటర్లో చేసే milk షేక్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా, అది ఎందుకో మీకు తెలుసా? తెలియాలంటే ఈ టేస్టీ kharbuja milk షేక్ వీడియోని ఫుల్గా చూసేయండి. మరి వీడియో చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు తప్పకుండా వచ్చేస్తుంది. ఫస్ట్ దీనికోసం నేను ఖర్బూజాని పైన చెక్కు తీసి కట్ చేసుకుని లోపల గింజలు కూడా తీసేసాను. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకుని పంచదారని యాలకుల పొడిని వేసుకున్నా. యాలకుల పొడి లేకపోతే యాలక్కాయలైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత దీనిలో నేను వేసింది హార్లిక్స్. ఎందుకంటే బయట జ్యూస్ సెంటర్లో ఖచ్చితంగా హార్లిక్స్ వేస్తారండి, అందుకే వాళ్ళ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక తర్వాత పాలను కూడా పోసి మిక్సీ పట్టుకోవడమే. పాలని మీకు కావాల్సిన చిక్కదనం బట్టి, అంటే మీకు పలుచగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ పోసుకోవచ్చు, చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ పోసుకోవచ్చు. మిక్సీ పట్టిన milk షేక్ని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుని ఐస్ క్యూబ్స్ని వేసుకుని ఈ ఎండల్లో చల్లచల్లగా తాగి చూడండి, సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.